చిన్నారి చందమామ కథల్లోకి స్వాగతం. ఈరోజు కార్తీక మాస ప్రత్యేక కథ. కానీ ఇది సాధారణ కథ కాదు. అర్ధరాత్రి తులసి దగ్గర ఎవరో మాట్లాడినట్టు వినిపిస్తే ఏమవుతుందో తెలుసా?
తులసి దగ్గర ఎవరు మాట్లాడతారమ్మా? ఎవరు కనిపించకుండా ఉంటారా?
అది ఎవరో తెలుసుకోవాలంటే ఈరోజు ఎపిసోడ్ మొత్తం వినాల్సిందే. మొదలెడదాం. అర్ధరాత్రి తులసి దగ్గర వినిపించిన దేవీ స్వరం రహస్యం కథను. శివవనము అనే పల్లెలో అనేక సంవత్సరాలుగా ఒక విచిత్రమైన నమ్మకం ఉంది. కార్తీక మాసంలో అర్ధరాత్రి తులసి దగ్గర ఎవరికైనా స్వరం వినిపిస్తే వారి జీవితంలో అద్భుతం జరుగుతుంది అని. కానీ ఎవరూ ఆ స్వరాన్ని వినలేదు, ఒక అమ్మాయి తప్ప. ఆమె పేరు సరళ. 13 ఏళ్ల చిన్నారి, చాలా అమాయకం, చాలా భక్తి. ప్రతి సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించేది. కానీ ఆమె తండ్రి గోపాల్ మాత్రం ఇది పాత నమ్మకాలు, దీపం పెట్టడం వల్ల ఏం మారుతుంది అని ఎప్పుడూ ఆపేవాడు. సరళ మాత్రం వినేది కాదు. కార్తీక పౌర్ణమికి ముందు రోజు సరళ రాత్రి 8 గంటలకు తులసి దీపం పెట్టింది. అందరూ నిద్రపోయారు. రాత్రి 12 గంటలకు తులసి దగ్గర టక్ టక్ అన్నట్టు శబ్దం వినిపించింది. సరళ కళ్ళు తెరిచింది. ఎవరు అని మెల్లగా అడిగింది. వెంటనే ఒక పసుపు మీది కలిసిన స్వరం, భయపడకు బంగారం, వెలుగు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను అని. సరళ గుండె వేగంగా కొట్టుకుంది. అది ఎవరి స్వరం కాదు, అది అమ్మవారి స్వరంలాగా అనిపించింది. అది కేవలం 4 సెకండ్లు మాత్రమే వినిపించింది. సరళ భయంతో నిద్రపోలేకపోయింది. తర్వాతి రోజు సరళ తులసి దగ్గర దీపం వెలిగించే సమయానికి ఒక విచిత్రం జరిగింది. గాలి బలంగా వీచినా తులసి దీపం ఎలా ఎలా ఎత్తిపడేసినా ఎక్కడా ఆరలేదు. గోపాల్ ఆశ్చర్యపోయి, నువ్వు ఏదైనా నూనె ఎక్కువ పోసావా అని అడిగాడు. సరళ అనింది, లేదు నాన్న, ప్రతిరోజు ఎంత వేస్తానో అంతే అని. తండ్రి ఏం చెప్పలేక అటు వెళ్ళిపోయాడు. కానీ ఆ రాత్రి మళ్ళీ 12:01 అయింది. రేపు కూడా భయపడవద్దు, నేను నిన్ను రక్షిస్తాను అని స్వరం వినిపించింది. సరళ భయంతో మంచం నుంచి లేచి బయటికి వచ్చింది. కానీ ఎవరూ లేరు. దీపం మాత్రం పెద్దగా వెలుగుతోంది. తర్వాతి రోజు సాయంత్రం గ్రామం దగ్గర ఉన్న అడవిలో చిన్న అగ్ని ప్రమాదం జరిగింది. అక్కడ అనుకోకుండా గోపాల్ చిక్కుకున్నాడు. గ్రామస్తులు అగ్ని ఆర్పుతున్నారు, కానీ లోపల ఎవరున్నారు అని తెలియడం లేదు. సరళ దూరం నుండే చూసి అరిచింది, నాన్నా అని. అప్పుడు ఆకాశం నుంచి ఒక చిన్న వెలుగు మంటలా తులసి దీపం నుంచి లేచినట్లుగా అడవిలోకి ఎగిరింది. ఎక్కడికి వెళ్ళింది? సరిగ్గా గోపాల్ ఉన్న చోటికి. తరువాతి క్షణంలో వచ్చే పెద్ద చెట్టు గోపాల్ మీద పడబోతుండగా ఆ వెలుగు గాలి అలికిల్లా చెట్టును పక్కకు తొలగించింది. గోపాల్ ఆశ్చర్యపోయాడు. అతన్ని బయటికి తీసుకువచ్చారు.
అతను బయటికి వచ్చిన వెంటనే సరళ దాని వైపు చూసింది. దీపం కాస్త ఆరిపోయి మళ్ళీ జ్వలించింది. అది సాధారణ దీపం కాదు, అది దేవీ కవచం. ఇంట్లోకి వచ్చాక గోపాల్ కుర్చీలో కూర్చొని వణుకుతున్నాడు. సరళ అనింది, నాన్న, నాకు 3 రోజులు అర్ధరాత్రి స్వరం వినిపించింది అని చెప్పింది. గోపాల్ ఆశ్చర్యంతో ఏ స్వరం అని అడిగాడు. సరళ అనింది, అమ్మవారి స్వరం నాన్న, దీపం దగ్గర నుంచి వచ్చినట్టు, భయపడవద్దు, నేను రక్షిస్తా అని 3 రోజులు చెప్పింది అని. గోపాల్ కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. నన్ను కాపాడింది నువ్వు పెట్టిన తులసి దీపమే. నీ భక్తి వల్లనే అమ్మవారు నా ప్రాణం రక్షించారు అని. అతను సరళ చేతులు పట్టుకొని ముందుగా నిలబడి మొత్తం మొదటిసారి తులసి దీపం పెట్టాడు. తులసి దగ్గర నుండి ఒక మెల్లని ఆప్యాయమైన స్వరం వినిపించింది. నీ ఇంట్లో వెలుగు ఆరిపోకుండానే అమ్మవారి దీవెన కూడా ఆరదు అని. తులసి దగ్గర దీపం పెట్టడం చిన్న పని అనిపించినా అది మన ఇంటికి రక్షణ, వెలుగు, ఆశీర్వాదం తెస్తుంది.
అమ్మ, నేను కూడా ప్రతిరోజు దీపం పెడతాను. దేవి మనల్ని చూసుకుంటుంది కదా.
అవును బుజ్జులు. పిల్లలు, కథ నచ్చితే లైక్, షేర్ చేయండి. మా ఛానల్ chinnari chandamama kathalu సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.